Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మన ప్రివిలేజ్ చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రాజ్ కావ్యలను చంపబోతూ అడ్డంగా దొరికిపోయిన రుద్రాణిని అరెస్ట్ చేసిన పోలీసులు షాక్లో అనామిక రుద్రాణి. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే రుద్రాణి రాజ్ కావ్యలను చంపే ప్రయత్నం చేసిందా? రుద్రాణిని ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు కదా, మరి ఇంట్లో నుంచి బయటకు వచ్చేసిన రుద్రాణి రాజ్ కావ్యల మీద అటాక్ ఎందుకు చేసింది? అనామికతో చేతులు కలిపిందా? రుద్రాణి నిజంగానే రాజ్ జైలుకి పంపించబోతున్నాడా? అసలు సీరియల్లో ఇదెలా జరగబోతుందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూసి తెలుసుకుందాం. ఇక మీకు సీరియల్ కనుక చూసుకున్నట్లయితే నందగోపాల్ దొరికిపోయినట్లుగా ఫోన్ రావడంతో సామంత్ అయితే షాక్ అవుతాడు. ఈ విషయం అనామికకి చెప్పడంతో ఆమె కూడా షాక్ అవుతుంది. వాడు దొరికిపోతే మనం కూడా దొరికిపోయినట్లేనే అని చెప్పేసి అంటూ సామంత్ అనామిక ఎదురు కూడా చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో తను చేయబోయే కొత్త ప్రాజెక్ట్ కి సంబంధించి కొందరిని పిలిపించి సీక్రెట్ గా మాట్లాడుతూ ఉంటాడు సామంత్ అనామిక. ఇంతలో రాజ్ కావేలు అక్కడికి వస్తారు. ఎందుకు ఇదంతా చేశావంటూ సామంత్ను కొడతాడు వాళ్ళ ముందే రాజ్ అయితే. అసలు నువ్వు చేసిన పనికి బ్యాంకు వాళ్ళు వచ్చి మా ఇంటిని జప్తు చేయబోయారని అప్పుడు మా పరువు అప్పునే కాపాడింది. నిజానికి మన ఇద్దరం వ్యాపారంలో శత్రువులుగా ఉండొచ్చు, కానీ నీ కంపెనీని కొనడానికి నాకు ఎన్నోసార్లు ఓపెన్ ఆఫర్లు వచ్చాయి, కానీ నేనెప్పుడు నిన్ను తొక్కాలని అనుకోలేదు. కానీ నువ్వు మాత్రం అనామిక చెప్పుడు మాటలు విని నన్ను నా బిజినెస్ ని దెబ్బకొట్టి నా ఫ్యామిలీని రోడ్డుపైకి తీసుకురావాలని అనుకున్నావని చాలా రాజ్ అయితే సామంత్ మీద కోపంతో రగిలిపోతూ ఉంటాడు. చూడు సామంత్, నా ఫ్యామిలీకి ఏమైనా జరుగుంటే నిన్ను చంపేసేవాణ్ణి అంటూ ఒక్కసారిగా వార్నింగ్ ఇస్తాడు. చంపితే చూస్తూ ఊరుకుంటామా అని చెప్పేశాడు. అనామిక అనగానే ఒక్కసారిగా కావ్య అనామికని కొడుతుంది. చూడు అనామిక, మా ఆయన కనుక తలుచుకుంటే క్షణాలు మిమ్మల్ని రోడ్డు మీదకి లాగేయగలడు. నువ్వేదో నిజాయితీ పరుడవని నీతో బిజినెస్ చేయాలని అనుకున్నామని నీతో డీల్ కుదుర్చుకుంటే మా జీవితాలు కూడా అలానే రోడ్డున పడతాయి. ఇక మీతో డీల్ క్యాన్సిల్ అంటూ సామంత్ అనామిక దగ్గరికి వచ్చిన క్లయింట్స్ అయితే సామంత్ని చీకొట్టేసి వెళ్ళిపోతారు. మరోవైపు ఇంటికి వచ్చిన అప్పునైతే ఎత్తుకుని గాల్లో తిప్పేస్తాడు కళ్యాణ్. నువ్వు ఉద్యోగంలో చేరిన మొదటి రోజే మన ఫ్యామిలీని కాపాడావు. ఏ భర్తకైనా గర్వపడటానికి ఇంతకంటే గొప్ప కారణం ఇంకేముంటుంది? పోలీస్ ఆఫీసర్గా కోడలుగా రెండు పాత్రలకి నువ్వు సమన్యాయం చేశావని అప్పును మెచ్చుకుంటాడు కళ్యాణ్. అసలు రుద్రాణి అత్త అనామిక నందగోపాల్ కలిసి వీళ్ళందరూ కూడా మన కుటుంబాన్ని రోడ్డును పడేయాలని చాలానే బాగా ప్లాన్ చేశారు. అని ఆ ఇంటి ఇటుక కూడా కదిలించుకోలేకపోయారు వీళ్ళు ముగ్గురు కూడా అంటూ అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా చాలా మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు దిగ్గురాల వారి కుటుంబం అంతా చాలా సరదాగా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇన్ని రోజులు కూడా అప్పు సంగతి అసలు బయట పెట్టలేక నా కొడుకు కోడలు ఎంతో క్షోభపడ్డారు. వాళ్ళంతటి వాళ్ళే బాధపడ్డారు, కానీ మనల్ని ఎప్పుడూ బాధపెట్టలేదు. కనీసం అప్పు ఉందన్న విషయాన్ని కూడా బయట పెట్టలేదు అని చెప్పేసాడు అపర్ణ అయితే అంటుంది. అసలు ఇంట్లో ఇన్ని ఆంక్షలు పెట్టి ఖర్చులని ఆపేసి కష్టపడి అప్పు తీర్చడానికి ప్రయత్నించారని చెప్తుంది.
చిన్నవాళ్ళ అయినా కూడా ఇంటి గుట్టు బయట పెట్టకుండా వంశ గౌరవాన్ని కాపాడారు. ఇకనైనా అందరూ కూడా అపార్థాలు తొలగిపోయి ఉంటాయని అంటుంది అపర్ణ. ఇక ఇంటి సమస్యలన్నీ కూడా తీరిపోయినట్లే కదా అని చెప్పేసి అంటుంది. అసలు సమస్య ఇంకా తీరలేదు, ఇప్పుడు మొదలైందని చెప్పేసి అంటాడు సీతారామయ్య. ఏంటో కాదు ఆస్తి. నా కుటుంబం అంతా ఐశ్వర్యంతో తలతూగాలని భావించి వీలున్నప్పుడల్లా ఆస్తులను కూడబెడుతూ వచ్చాను. ఇదంతా కూడా ఉమ్మడిగా భావించాలని కోరుకున్నాను. కానీ కొందరిలో స్వార్థం ప్రవేశించింది. ఇంట్లో చీలికలు గొడవలు మొదలయ్యాయి. నా మనసు విరిగిపోయింది. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఆస్తి మొత్తం ముక్కలు చేసి ఎవరి వాట వాళ్ళకి పంచాలని అనుకుంటున్నాను అని అంటూ సీతారామయ్య చెప్పడంతో రుద్రాణి ధనలక్ష్మి మాత్రం చాలా సంతోషిస్తారు. ఎవరి వాట వాళ్ళు తీసుకుని ఎవరి దారి వాళ్ళు చూసుకుంటే మంచిదని సీతారామయ్య అనడంతో ఒకరిద్దరి కోసం మొత్తం కుటుంబాన్ని ముక్కలు చేయడం మంచిది కాదని అంటుంది ఇందిర. నా ఇద్దరు కొడుకులు రామలక్ష్మణులా కలిసి ఉంటారని అనుకున్నాను. కానీ ప్రకాశం కూడా మారిపోతాడని అసలు అనుకోలేదని సీతారామయ్య అనడంతో మీరే ఆశయం కోసమైతే ఇంత ఆస్తి మొత్తాన్ని కూడబెట్టారో దాన్ని మధ్యలోనే వదిలేస్తారా అని బాధపడుతూ అంటాడు సుభాష్. మాకు ఆస్తుల మీద ఆశ లేదని, జప్తులు ఆస్తులన్నీ పోయినా మేము మీతోనే కలిసి ఉండాలని అనుకున్నామంటుంది అపర్ణ. వాటాలు పంచుకొని విడిపోవడం వల్ల అందరం దూరమైపోతామని చెప్తాడు రాజ్. పంచడం తప్పనిసరి అయితే మాకు వాటాలేమి వద్దని మేము మీతోనే ఉంటామని అంటుంది కావ్య. ఆ మాట చాలని నీలా విశాలంగా ఆలోచించడం అందరికీ రాదమ్మా అని చెప్పేసి సీతారామయ్య కావ్యను మెచ్చుకుంటాడు. ఇక ఇంతలో చిట్టి ఉన్నంత కాలం నేను మీతోనే ఉంటాను బావా అని చెప్పేసి అంటుంది. ఇంతలో క్షమించమంటూ సీతారామయ్య కాళ్ళ మీద పడతాడు ప్రకాశం. అందరిలాగే నేను కూడా రాజ్ కావ్యలను అపార్థం చేసుకున్నాను. నా భార్య మాటలకు లొంగిపోయి ఆస్తి గురించి నేను కేసు వేయాలని అనుకున్నాను. నన్ను క్షమించండి నాన్న. ఎప్పటిలానే నా కొడుకు దుగ్గిరాల వారి వంశానికి వారసుడిగా సీతారామయ్య గారు మనవడిగా ఉంటానే గాని గౌరవమని అంటాడు. మాకు ఆస్తులేం వద్దని అందరం కలిసి ఉందామని చెప్తాడు. కుటుంబాన్ని ముక్కలు చేయాలన్న ఆలోచన వద్దని అంటుంది అపర్ణ. తమ్ముడు కొంచెం అమాయకంగా ఉంటాడని వాడు ఆస్తును నిలుపులేకపోతే మళ్ళీ కష్టాలు పడతాడు అని చెప్పేసి అంటాడు సుభాష్. సరేరా మీ ఇష్టం, మీరందరూ వద్దంటున్నారు, కలిసి సంతోషంగా ఉందామనుకుంటున్నాను కాబట్టి నేను కూడా మీ నిర్ణయానికి అంగీకరిస్తున్నానని చెప్పేసి అంటూ ప్రకాశం అయితే సీతారామయ్య క్షమిస్తాడు. సరే ప్రకాశం, నేను ఒకటి చెప్తాను, నువ్వు చేస్తావా? అప్పుని కోడలుగా ఒప్పుకొని అప్పుని కళ్యాణ్ని మన ఇంటికి తీసుకురండి అని చెప్పేసి అంటూ సీతారామయ్య అనడంతో ఇక దానికి ప్రకాశం అయితే ఒప్పుకుంటాడు. వెంటనే అప్పు కళ్యాణ్ ఇద్దరిని కూడా ఇంటికి రమ్మని కబురు పెడతారు. ఇక దాంతో మరుసటి రోజు అప్పు అలానే కళ్యాణ్ ఇద్దరు కూడా ఇంటికి అయితే వస్తారు. ఇంతలో ఇందిరాదేవి అయితే చూడు బావా, అసలు ఇంట్లో ఎన్ని గొడవలు సృష్టించడానికి మన మధ్య మనస్పర్ధలు రావడానికి కారణం ఈ రుద్రాణియే. రుద్రాణి ఎప్పుడూ కూడా ఏదో ఒక గొడవ పెట్టాలని, కుటుంబాన్ని విడదీయాలని ప్రతి దాంట్లో కూడా ఎన్నో రకాల ప్లాన్స్ చేసింది. కాబట్టి ముందు అసలు ఈ రుద్రాణి మన ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ముందు రాహుల్ని రుద్రాణి ఇంట్లో నుంచి బయటికి గెంటేసిన ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడే మనందరం కలిసి సంతోషంగా ఉండొచ్చు. గంజాయి వనంలో కలుపు మొక్క లాంటిది రుద్రాణి, ముందు దీన్ని అసలు బయట పారేయాలి అని చెప్పేసి అంటూ రుద్రాణి అయితే ఇందిరాదేవి చెప్పడంతో సీతారామయ్య ఇందిరాదేవి మాటకి అంగీకరించి రుద్రాణి అలానే రాహుల్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తారు. బయటకు వచ్చేసిన రుద్రాణి అయితే డైరెక్ట్ గా అనామిక దగ్గరికి వెళ్తుంది. నన్ను అసలు ఆ ఇంట్లో నుంచి అందరూ కూడా కలిసి కట్టకట్టుకుని నన్ను బయటకు గెంటేశారు. కనీసం కూతురు నన్ను కూడా ఆలోచించుకోకుండా ఉన్నట్టుండి బయటకు పంపించేస్తే తన జీవితం ఏమైపోతుందని అసలు ఆలోచించుకోకుండా ఇంట్లో నుంచి నన్ను బయటకు పంపించేస్తారా, మీ పని చెప్తానని చెప్పేసి అంటూ రుద్రాణి అయితే అనామికతో అయితే చేతులు కలుపుతుంది. ఇక మరుసటి రోజు అందరూ కూడా కలిసి చాలా సంతోషంగా ఉంటారు దుగ్గిరాల వారి కుటుంబం. ఇక రాజ్ కావ్యలను ఇద్దరిని కూడా హనీమూన్ కి పంపించాలని చెప్పేసి అంటూ టికెట్లు బుక్ చేసి సుభాష్, అపర్ణ, ఇంద్రాదేవి, సీతారామయ్య అందరూ కూడా దగ్గరుండి మరి రాజ్ కావ్యలను హనీమూన్కి అయితే పంపిస్తారు. ఇంతలో ధాన్యలక్ష్మి కూడా తన మనసు మార్చుకుంటుంది. అంతేకాదు కావ్యరాజులను మాత్రమే హనీమూన్కి పంపించాలా, నా కొడుకు కోడలు కూడా కొత్తగా పెళ్లి చేసుకున్నారు కదా, వాళ్ళని మాత్రం హనీమూన్కి పంపించాలని చెప్పేసి అంటుంది ధాన్యలక్ష్మి. సరే నీ ఇష్టం, నీ ఇష్ట ప్రకారంగా చేయకుండా ఎలా ఉంటాము, కొడుకైతే ఒకటా నా కొడుకైతే ఒకటా, ఇద్దరు కొడుకులు ఇద్దరు కోడలు అందరూ కలిసి హనీమూన్కి వెళ్తారని చెప్పేసి అంటూ కళ్యాణ్ అప్పును కూడా హనీమూన్కి అయితే పంపిస్తారు. రాజ్ కావ్యలు అలానే అప్పు కళ్యాణ్ తమ జీవితాలు చాలా సంతోషంగా గడుపుతూ ఉంటారు. ఇక హనీమూన్కి వెళ్లాలన్న విషయాన్ని తెలుసుకున్న రుద్రాణి అయితే అనామికతో కలిసి ప్లాన్ చేస్తుంది. ఎలాగైనా సరే హనీమూన్కి బయలుదేరిన వాళ్ళు తిరిగి సంతోషంగా మళ్ళీ ఇంటికి రాకూడదు. మధ్యలోనే అసలు ఆ కావ్య చనిపోవాలి. ఆ కావ్య కనుక చనిపోతేనే అసలు నేను మళ్ళీ ఆ ఇంట్లోకి ఎంట్రీ ఇవ్వగలను, కుటుంబంని చిన్న భిన్నం చేయగలను, పక్క అప్పుడే చల్లారుతుంది అని చెప్పేసి అంటూ రాజ్ కావ్యలు ఇద్దరు కూడా హనీమూన్కి వెళ్తారు. ఇక వాళ్ళ వెనకాలే రౌడీలను అయితే పంపిస్తుంది రుద్రాణి. ఇక కావ్య రాజును ఫాలో అవుతూ వెళ్తున్న రౌడీలు అయితే రాజ్ కావ్యల మీద ఎన్నోసార్లు అటాక్స్ ట్రై చేస్తారు. కానీ ఒక్కటి కూడా వర్కౌట్ అవ్వదు. రాజ్ కావ్య ఇద్దరు కూడా కారులో కలిసి చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉన్న రాజ్ కావ్యలను వెనకాల కారులో ఫాలో అవుతూ వస్తారు రౌడీలు. ఇక కావ్య అయితే ఒక చోట ఐస్ క్రీమ్ తిందామని నేను చెప్పేసాడు రాజ్తో చెప్పడంతో ఇక కార్తీక్ ఇద్దరు కూడా ఐస్ క్రీమ్ తింటూ ఉంటారు. ఇంతలో రౌడీలు అయితే కావ్య మీద అటాక్ చేస్తారు. కత్తి తీసుకుని కావ్యను పొడవబోతూ ఉంటారు. ఇంతలో రాజ్ అయితే అడ్డుకొని ఆ రౌడీలందరినీ కూడా చితకబాధిస్తాడు. అలా రౌడీలను పట్టుకున్న ప్రయత్నంలో ఒకటి రౌడీ ఫోన్ అయితే కింద పడిపోతుంది. ఇక వెంటనే రాజ్ కొట్టడంతో గబా గబా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు అతను. తన ఫోన్ కింద పడడం చూసిన కావ్య అయితే ఆ ఫోన్ తీసుకొని ఎవరో కావాలనే మనం చంపాలనే ప్లాన్ చేశారండి, ఇందుకు వీళ్ళెవరు అని చెప్పేసాడు. ఇద్దరు కూడా ఫోన్ చూసి ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో ఆ ఫోన్కి అయితే సడన్ గా ఫోన్ వస్తుంది. ఎవరో ఫోన్ చేసిందని చెప్పేసి లిఫ్ట్ చేసేసరికి ఇంతలో రుద్రాణి అయితే చంపేశారా ఆ కావ్యని, అసలు భూమి మీద లేకుండా చేశారా, చెప్పండి రా గుడ్ న్యూస్ అని చెప్పేసాడు రుద్రాణి అనడంతో రుద్రాణి మాటలు విన్న కావ్య రాజ్ ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంతలో రాజ్ అయితే అత్త ఇది నువ్వు చేసిన పనైనా, ఇంట్లో నుంచి బయటికి పంపించేసినా సరే నీకేమాత్రం బుద్ధి లేదు, అయినా సరే నువ్వు అసలు నా భార్యను చంపాలని ఇంత ప్లాన్ చేస్తావా, నేను చేస్తాను చూడు అని చెప్పేసాడు. వెంటనే రాజ్ అయితే కావ్యని తీసుకుని ఇంటికి వచ్చేస్తాడు. డైరెక్ట్ గా పోలీసుల దగ్గరకు వెళ్ళి సెల్ ఫోన్ ఆధారంగా రాజ్ కావ్యల మీద అటాక్ చేయించింది రుద్రాణి అని చెప్పేసి అంటూ కంప్లైంట్ ఇవ్వడంతో పోలీసులను తీసుకుని వచ్చి రుద్రాణి అరెస్ట్ చేసి జైలుకి అయితే పంపిస్తాడు రాజ్. చూసారు ఫ్రెండ్స్, రాబోయే మన బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా అయితే జరగబోతుంది. రుద్రాణి అయితే జైలుకి వెళ్ళబోతుంది. మరి ఎలా జరగని చెప్పేసి మరైతే కోరుకుంటే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ brahmamudi serial upcoming episode ఏం జరగబోతుంది డైలీ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.